హిందూపురం పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి ఓటర్ మహాశయులకు నమస్కారం. నా పేరు బిల్లె ఈశ్వరయ్య. నేను ఎక్స్ జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్, రాష్ట్ర కురుబ సంఘం ఎలక్షన్ కమిటీ చైర్మన్, ఉమ్మడి అనంతపురం జిల్లా కురుబ సంఘం గౌరవాధ్యక్షుడు. హిందూపురం పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి ఓటర్ మహాశయులకు నా నమస్కారం. హిందూపురం పార్లమెంట్లో పార్లమెంట్ అభ్యర్థిగా బీకే పార్థసారథి కురుబ గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో ముగ్గురుకు బీసీలకు ఇచ్చారు, ఒకటి ఎస్సీ. మరి అత్యధికంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా తెలుగుదేశం పార్టీకి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి 7 మంది అసెంబ్లీ అభ్యర్థుల్ని బీకే పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నా. సోదరులారా, బీకే పార్థసారథి చాలా సీనియర్ లీడర్. ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా చేశాడు, ఎంపీగా చేశాడు, ఎమ్మెల్యేగా కూడా చేశారు. మరి ఇలాంటి మంచి స్వభావం గలటువంటి వ్యక్తిని ఎన్నుకోవడం వల్ల మనకు మన నియోజకవర్గానికి చాలా బాగా ఉంటుంది, అభివృద్ధి దిశలో పయనించేలా చేస్తాడని చెప్పి నా విజ్ఞప్తి. మరి పెనుగొండ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న సవితమ్మ గారి నాన్న మా అన్నగారు ఎస్ రామచంద్ర గారు కుమార్తె. మరి 82 పార్టీ పెట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండి ఎంతో ఆదర అభిమానాలు సంపాదించి ఎన్టీ రామారావు గారు గవర్నమెంట్లో మరి ఆయన 14 పోర్టుఫోలియో క్యాబినెట్ మినిస్టర్గా చేయడం కూడా జరిగింది. మరి అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి కూతురైన సవితమ్మ గారు కూడా మంచి మెజార్టీతో గెలిపించాలా. సవితమ్మ గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది. ఎవరు అడిగితే వాళ్ళకు కనకదాసు విగ్రహాలు ఇవ్వడం జరిగింది. మరి కుటుంబ గర్జన చేసినప్పుడు కూడా 20 లక్షలు ఖర్చు పెట్టి అన్నదానం చేసింది. మరి అదేవిధంగా పరిటాల సునీతమ్మ మంత్రిగా అనేక సేవలు అందించారు. మరి అలాంటి సునీతమ్మ గారు కూడా మంచి మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతూ, మరి ధర్మవరానికి సత్యకుమార్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన జాతీయ నాయకుడు. మరి ఆయన గెలిస్తే మన ఉమ్మడి అనంతపురం జిల్లాకి ఎన్నో సేవలు కేంద్ర ప్రభుత్వం నుంచి చేయగలుగుతాడు, ఎన్నో నిధులు తెచ్చి సమగ్ర అభివృద్ధిని సాధిస్తాడని చెప్పి మేమంతా అందరూ ఆలోచిస్తున్నాం. మరి అదేవిధంగా మిగతా వారు కూడా అందరూ మంచి అభ్యర్థులే. మరి మంచి అభివృద్ధి దిశగా చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకుపోతారు అనేటువంటి దృక్పథంతో మీరందరూ తెలుగుదేశం పార్టీ ఓటేయాలని కోరుతున్నా. నా పేరు బిల్లే.